కేంద్ర ప్రభుత్వం మావోయిస్టులకు తక్షణమే కాల్పులు విరమణ ప్రకటించి శాంతి చర్చలకు సంకేతాలు ఇవ్వాలని ప్రజా సంఘాలు ఐక్యవేదిక డిమాండ్ చేసింది. ఈ మేరకు బాపట్ల జిల్లా చీరాల పట్టణంలో ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో కేంద్రం మావోయిస్టులతో శాంతి చర్యలు జరపాలని డిమాండ్ చేస్తూ శాంతి ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా రాష్ట్ర చేనేత జన సమైక్య వ్యవస్థాపకులు డాక్టర్ మాచర్ల మోహనరావు మాట్లాడుతూ మధ్య భారతదేశ రాష్ట్రాలైన తెలంగాణ, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒరిస్సా రాష్ట్రాలలో విస్తరించిన ఏజెన్సీ ప్రాంతంలో ఆదివాసీలపై కేంద్ర ప్రభుత్వం దారుణ మారణకాండను కొనసాగించడం ద్వారా భారత పౌరులను హతమారుస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. దేశ పౌరులు తమ ఓట్ల ద్వారా ఎన్నుకున్న పాలకులు ప్రకృతి వనరులను, అటవీ ఖనిజ సంపదలను భవిష్యత్తు తరాలకు అందించే విధంగా కార్యాచరణ రూపొందించకపోగా విదేశీ బహుళజాతి సంస్థలకు దోచిపెట్టడంలో భాగంగా ఊడిగం చేస్తూ రాజ్యాంగ వ్యతిరేక చర్యలకు పాల్పడుతున్నారని మోహన్ రావు ఆరోపించారు. ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న అటవీ ఖనిజ సంపదను విదేశీ సంస్థలు కొల్లగొట్టకుండా అడ్డుకున్నటువంటి ఆదివాసులను వారికి మద్దతుగా నిలిచిన మావోయిస్టులపై సైనిక దాడులు కొనసాగించడం రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమని చర్యలుగా దేశ పౌరులు గుర్తించి దేశంలో శాంతి వాతావరణం నెలకొల్పడానికి కేంద్ర ప్రభుత్వంపై పౌర సమాజం ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు.
ఎప్పటిముప్పటిగా మరి దోచుకోవడానికి ఆలోచిస్తున్నటువంటి హిందూ మతోన్మాద పార్టీ అయినటువంటి బీజేపీ పార్టీ మొదటగా ఆదివాసీల మీద యుద్ధాన్ని ప్రకటించింది. ఈ దేశ పౌరులైనటువంటి ఆదివాసీలు ఈ దేశ బిడ్డలైతే వాళ్ళ మీద యుద్ధాన్ని ప్రకటిస్తున్నటువంటి పరిస్థితి ఇది చాలా సిగ్గుచేటు. 20,000 మంది మిలిటరీని మరి చుట్టుపక్కల ఆదివాసీ ప్రాంతాలైనటువంటి ఛత్తీస్గఢ్ ప్రాంతంలో పెట్టి, ఒక నిర్దేశిత చిన్న ప్రాంతంలో పెట్టి భారత సరిహద్దుల్లో దళాలు లేకుండా చేసి ఈరోజు మరి మనం అనుకుంటున్నాం పహల్గాంలో జరిగినటువంటి దుస్సంఘటన 26 మంది, మరి 23 మంది పైన 26 మంది దాకా చనిపోయినటువంటి పరిస్థితి ఈరోజు మనందరినీ కలత చెందినటువంటి పరిస్థితి తీసుకొచ్చేది. ఈ భారతదేశంలో 26 మంది చనిపోతే భారత పౌరులుగా నువ్వు సిగ్గుపడుతున్నానని చెప్తున్నావే, మరి రోజుకి 78 మంది ఈ రోజు భారతదేశంలో ఒక్క రోజుకి 78 మంది చనిపోతున్నారు. నా లెక్క కాదు, ఇదే మోడీ ప్రభుత్వం చెబుతున్నటువంటి లెక్క, నేషనల్ క్రైమ్ రిపోర్ట్ లెక్క. మరి ఈ లెక్కలన్నీ ఏమవుతున్నాయి? ఈ 78 మంది చనిపోతున్నారు కదా, మరి ఇవాళ 23 మంది చచ్చిపోతే యుద్ధాన్ని పాకిస్తాన్తో ప్రకటిస్తున్నావు కదా, దానికి హిందువులందరూ ఏకం కావాలని చెప్తున్నారు కదా. హిందువులందరూ ఏకం కావటం కాదు, మేము ప్రజా సంఘాల ఐక్యవేదిక తరపున గడప లోపల మాత్రమే మతం, గడప దాటితే మనమంతా భారతీయులం. అవసరమైతే యుద్ధానికి ప్రజలే సిద్ధమవుతారు. నువ్వు ఎంచుకున్నటువంటి, నువ్వు పెట్టుకున్నటువంటి సైన్యమే కాదు, సైనిక పాఠవాలు తెలిసినటువంటి ప్రజలు, నిన్న మొన్నటి వరకు ఉద్యోగం చేసి రిటైర్డ్ అయినటువంటి ప్రజలు తమ యొక్క వృత్తి ఆయుధాలను తీసుకొని, వృత్తి పరికరాలను ఆయుధాలుగా తీసుకొని యుద్ధం చేయడానికి కూడా సిద్ధమవుతారు. ఇది భారతదేశ చరిత్రలో మరి స్వాతంత్ర పోరాటంలో రుజువైనటువంటి చరిత్ర. కాబట్టి ఆ చరిత్ర పునరావృతం చేయడానికి హిందూ, క్రైస్తవ, ముస్లిం అందరినీ కూడా భారతీయులుగా ముందు నువ్వు గుర్తించడం నేర్చుకోవాలి. భారత రాజ్యాంగం మీద నీకు విశ్వాసం ఉంటే ప్రమాణం చేసినటువంటి వ్యక్తులుగా మీరు ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, రాష్ట్రపతి కావచ్చు. ఈ రోజు జరుగుతున్నటువంటి దారుణాన్ని ఎందుకు ఖండించలేకపోతున్నారు? నీ బిడ్డలను నువ్వు చంపుకుంటావా? పాము కానీ తన బిడ్డలు తానే చంపుకున్నట్టుగా ఈ రోజు మరి ఛత్తీస్గఢ్ ప్రాంతంలో ఆదివాసీల్ని ఎవరైతే విదేశీ సంస్థలకి దారాదత్తం చేస్తున్న ఆస్తుల్ని కాపాడుతున్నారో వాళ్ళని మానవ హననం చేస్తున్నటువంటి చరిత్ర ఏదైతే ఉందో అది నీకే తక్కుద్ది. దీన్ని ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అత్యంత పెద్ద ప్రజాస్వామిక దేశంగా ఉన్న భారత ప్రజలు ఉపేక్షిస్తూ ఊరుకోరు, నిరసిస్తున్నారు. తస్మాత్ నువ్వు గుర్తించుకొని వెంటనే శాంతి చర్చలు జరపాలి. ఆ శాంతి చర్చలు నువ్వు మావోయిస్టు పార్టీ నాయకుడితో జరుపుతావా, లేదా పీస్ కమిటీని నిర్ణయించి నువ్వు అనుకున్నటువంటి పీస్ కమిటీని మధ్యవర్తులుగా పెట్టుకుంటావా, ఏ విధంగా చేస్తావా అన్నది కాదు. ముందు కాల్పుల విరమణ ఇరు వర్గాలు చేయాలి. మావోయిస్టు పార్టీ చేయాలి, అదేవిధంగా ప్రభుత్వం చేయాలి. కేంద్ర ప్రభుత్వం మిలిటరీలో పోలీస్ కాల్పుల విరమణ చేస్తూ ప్రకటించి మేము శాంతి చర్చలకు సిద్ధంగా ఉన్నాం, మనసా వాచా కర్మాన మేము కట్టుబడి ఉంటామని చెప్పి సంకేతాన్ని భారతదేశ 143 కోట్ల మంది ప్రజానీకానికి నువ్వు చెప్పకపోతే నిన్న మోయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది, నేరస్తుడిగా మిగులుతావు. ఉద్యమాలను అణచడం కంటే ఉద్యమాలు ఎందుకు వస్తున్నాయి అనేది సమస్య ప్రాతిపదికగా పరిష్కారాన్ని కనుగొంటూ అందుకు నువ్వు నమ్మినటువంటి భారత రాజ్యాంగాన్ని ఉపయోగపెట్టుకుని చేస్తే ప్రజలకి నీ విశ్వాసం పెరుగుతుంది. ఇది నేర్చుకోవాలి తప్ప హింస కాదు. హింస చేస్తున్నది ఎవరో కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. భారతదేశంలో మరీ ముఖ్యంగా మధ్య భారతంలో అంటే ఛత్తీస్గఢ్, ఒరిస్సా, మధ్యప్రదేశ్, అలానే మన ఉభయ తెలుగు దేశాలు, తెలుగు రాష్ట్రాలైనటువంటి తెలంగాణ, ఆంధ్రాలో ఆదివాసీలు ఉన్నటువంటి ఏజెన్సీ ప్రాంతాల్లో ఈరోజు యుద్ధం జరుగుతూ ఉంది. భారతదేశం నిస్సిగ్గుగానే కగార్ ఆపరేషన్ పేరుతో ఆదివాసీల మీద గత 2 సంవత్సరాల నాడు ప్రకటించి నేటికి వేల మందిని పొట్టన పెట్టుకుంది. ఇవాళ ఆ ప్రాంతాల్లో హక్కుల కోసం పోరాడుతున్నటువంటి ఆదివాసీలు, ఆ హక్కులు వాళ్ళకి మనం అందరం ఆమోదించినటువంటి భారత రాజ్యాంగం అంటే భారత పాలకులు రాజ్యాంగం మీద ప్రమాణం చేసి విశ్వాసాన్ని ప్రకటిస్తున్నటువంటి ఒక దశ మనం విశ్వసిస్తున్నాం. అందుకే వాళ్ళకు ఓట్లు ఇస్తున్నాం. మరి వాళ్ళందరూ ఈరోజు చేస్తున్నది ఏంటి? ప్రకృతి సంపదని మన భవిష్యత్ తరాలకు అందించకుండా ఖనిజ వనరులు మొత్తాన్ని దోచుకునేటటువంటి విధానాలు రూపకల్పన చేసి మనకి అనారోగ్య పీడితులుగా బతికేటటువంటి పరిస్థితి తీసుకొచ్చారు. ఇది వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు. ఎవరు? మనందరి తరపున పోరాడుతున్నటువంటి ఆదివాసీలే. అందుకే మిత్రులారా, ఆదివాసీలు అంటే వాళ్ళు ఎవరో కాదు, మనకు లేని స్పృహ కలిగి ఉండి మనందరి జీవన రక్షణ కోసం, ఆరోగ్యాల కోసం, ప్రకృతిని పర్యావరణాన్ని కాపాడుకోవడం కోసం అన్నిటికీ మించి భవిష్యత్ తరాలకు ఖనిజ సంపదని అందించి దేశం అభివృద్ధికి దోహదపడేటటువంటి ఆర్థిక వనరుల్ని ఎప్పటి ముంబడిగా ఉన్న వాటిని దోచుకోకుండా నియంత్రించడంలో ముందున్నటువంటి వ్యక్తులే ఆదివాసీలు. అందుకే ఆదివాసీలు దేశభక్తులయ్యారు. మరి ఈరోజు ముస్లిం వక్ఫ్ బోర్డు ఆస్తులు, మనకి అట్లానే క్రైస్తవ మత ఆస్తులు, మరీ ముఖ్యంగా ఆర్టికల్ 25, 26, 27, 28 వరకు మరి భారత రాజ్యాంగం ప్రకారం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినటువంటి విషయాలు మనం దృష్టిలో పెట్టుకుంటే మతాలకి తనకి ఇష్టమైన మతాన్ని స్వీకరించేటటువంటి స్వేచ్ఛ ఉన్నది, భావ ప్రకటన స్వేచ్ఛ ఉన్నది, ప్రార్థించుకోవడానికి తగినటువంటి స్వేచ్ఛ ఉన్నది. వాటితో పాటు వాళ్ళ మత సంస్థల ద్వారా వాళ్ళ ప్రజలకి సేవలు చేసుకోవడానికి కావలసినటువంటి మౌలిక సదుపాయాలు కల్పించాల్సినటువంటి భవనాలు కానీ స్థలాలు కానీ సొంతంగా కలిగి ఉండేటటువంటి స్వేచ్ఛ ఉన్నది. అవే ఆర్టికల్స్లో పెట్టారు. మరి ఈరోజు వక్ఫ్ బోర్డు బిల్లుని అమెండ్మెంట్ చేసి ఆ ఆస్తులన్నీ కూడా తీసుకోవడానికి భారత ప్రభుత్వం ఆలోచించి మరి పార్లమెంట్లో చట్టం చేస్తే, మరి ఈరోజు ఆ భారత పార్లమెంట్లోనే అన్ని మతాల వాళ్ళు ఉన్నారు. క్రైస్తవులు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, ఎస్సీ ఎస్టీలు ఉన్నారు, హిందువులు ఉన్నారు మెజార్టీ పక్షంగా. మరి ఆ బిల్లు ఎట్లా పాస్ అయ్యింది? ఆ బిల్లుని మరి రాజ్యాంగానికి వ్యతిరేకమైనది అయితే ఎందుకు ఆమోదిస్తున్నారు? ఈరోజు భారత రాజ్యాంగం మీద విశ్వాసం ఉన్నటువంటి మీరెన్నుకున్నటువంటి ఎంపీలు ఎమ్మెల్యేలు అందరూ కూడా ఇది ఒక ప్రశ్న. ఈ ప్రశ్న వేసుకోకపోతే నేను మనిషిని కాదు, నేను రాజ్యాంగంలో దాగి ఉన్నటువంటి మన ప్రజాస్వామిక హక్కులు, పౌర హక్కుల్ని కాపాడమని అడిగేటటువంటి మనిషిని కాకుండా పోతాననే ఆలోచనతోనే ఈరోజు స్పష్టంగా విశ్వాసాలు వేరు, స్వేచ్ఛ వేరు, భావ ప్రకటన వేరు. కాబట్టి భారత రాజ్యాంగం మీద విశ్వాసం ఉంచుతూనే ఆ విశ్వాసాన్ని ఉంచినటువంటి వ్యక్తులుగా చెప్పుకునే భారత పాలకులు ఎవరైతే పార్లమెంట్లో ఉన్నారో, చట్టాలు చేస్తున్నారో వాళ్ళందరూ చేస్తున్నటువంటిది తప్పు అని ఇవాళ సుప్రీంకోర్టు కూడా ప్రాథమికమైనటువంటి స్టే ఇచ్చింది. ఎవరో చంపుతున్నారు అని అంటే మరి 78 మందిని ప్రజలు ఎందుకు హత్య చేసుకుంటున్నారు రోజు? ఇది ఆలోచించవా? ఈ హత్యకి నీకు సంబంధం లేదా? నీ రాజ్యాంగం సక్రమంగా ఉంటే, ప్రజలకి సంక్షేమం ఉంటే, ప్రజలకు భద్రత ఉంటే ఇంత దారుణం రోజు 78 మంది ప్రాణాలు తీస్తారా? హత్యలు కత్తులతోనూ తుపాకులతోనూ దాడులు చేసుకుని వస్తున్నటువంటి హత్యలు ఏ రాజకీయ పార్టీయో మరి ఏ ప్రజల మధ్య జరుగుతున్నాయో, ఏ సమస్యల మీద వస్తున్నాయో ఇవన్నీ కూడా మీ క్రైమ్ రిపోర్ట్లో నీకు మాకంటే ఎక్కువ బాగా తెలుసు. కాబట్టి పరిష్కారం శాంతి ద్వారా శాంతి చర్చలు జరపాలని ఈరోజు ప్రజా సంఘాల ఐక్యవేదిక మీ అందరి దృష్టికి తీసుకొస్తుంది. ఇది మన ప్రభుత్వాన్ని డిమాండ్ చేద్దాం. ప్రభుత్వం అంటే కేవలం ఒక పార్టీదో ఒక మతంతో కాదు, ప్రభుత్వం అంటే ప్రజలది. ఆ ప్రజలు ఒక రాజ్యాంగాన్ని, ఒక నిబద్ధత కలిగినటువంటి నిబంధనలు పెట్టుకున్నారు. అందుకే దాన్ని పాటించాలని చెప్పేసి మేము చెప్తున్నాం. ఆ దానిలో విశ్వాసం ఉన్నదా లేదా అన్నది కాదు, విశ్వాసం ప్రకటించడానికి నువ్వు ముందుకు రా, ఆ తర్వాత మాత్రమే నీ విశ్వాసాన్ని ప్రకటించమని మరి నీవు చెబుతున్న అన్ని విషయాల మీద నీకు నమ్మకం కల్పించేటువంటి బాధ్యత ఇది, అది చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మనం కోరుతూ శాంతి చర్చలను డిమాండ్ చేస్తున్నాం.
ప్రత్యక్ష సాక్ష్యం ఇంకేం కావాలి? పిలిపించిన వెంటనే రోసే బ్రిడ్జి దగ్గర నుంచి, విజయనగర్ కాలనీ దగ్గర నుంచి, ఆ తర్వాత శేఖరపుట్ట దగ్గర నుంచి, ఈ బుర్లవారిపాలెం దగ్గర నుంచి, ఈపురుపాలెం దగ్గర నుంచి, ఇంకా ఇంకో రెండు ముఠాలు రావాల్సి, రెండు గుంపులు రావాల్సి ఉంది. వారు అక్కడ కొన్ని అనివార్య కారణాలతో ఆగారు. అయితే మీకు అర్థం అవడం కోసం ఒక్క మాట నేను చెప్తాను. అమ్మ, ఇక్కడికి మీరు విచ్చేసినటువంటి మీ అందరికీ మీ సమస్యల మీద ఇక్కడ మీ ఎదురు కనపడుతున్నటువంటి మేమందరం అనేక సందర్భాల్లో మీ గురించి మాట్లాడటానికి వస్తున్నామా లేదా? వస్తున్నాం.
ఈ భారతదేశ పౌరులుగా మీకు కొన్ని సమస్యలు, కొన్ని హక్కులు ఉన్నాయి. వాటి గురించి మాట్లాడటానికి మేము వస్తున్నాం కదా. మమ్మల్ని పట్టుకొని ఈ చీరాల పోలీసులు ఒకవేళ మీరు ఈ దేశ ద్రోహులు అంటే అది న్యాయమా అన్యాయమా? పెద్ద చెప్పాలి. మీకోసం మాట్లాడుతున్నటువంటి మమ్మల్ని ఈ చీరాల పోలీసు ఉదాహరణగా చెప్తున్నాను, మీరు దేశానికి ద్రోహం చేస్తున్నారు అంటే ఇది అన్యాయమా న్యాయమా? అన్యాయం. ఇంకా వారు అంటున్నారు మమ్మల్ని మేము అర్బన్ నక్సలైట్లు అనబోతారంట మమ్మల్ని. అర్బన్ నక్సలైట్లు అంటే మీకు తెలియదు ఆ పదాలు వివరాలు. ప్రజల కోసం పనిచేస్తే, ప్రజల యొక్క మానవ హక్కుల కోసం పనిచేస్తే, అంబేద్కర్ గారు కోరుకున్నటువంటి సమసమాజ నిర్మాణం కోసం పనిచేస్తే ఒకవేళ మేమందరం అర్బన్ నక్సలైట్లు అని చెప్పి ముద్రేస్తామంటున్నారు. మేము దానికి సిద్ధమే. మమ్మల్ని అర్బన్ నక్సలైట్లు అంటారా, మావోయిస్టులు అంటారా, దేనికైనా మేము సిద్ధమే. కారణం అణగారిన వర్గాలకి, మనుషులకి, మనుషుల మానవత్వానికి కావలసిన రాజ్యాంగం ప్రసాదించిన హక్కులు అడగటం అనేది మనిషిగా మా నైజం. ఇదే పని, ఇదే విధానం, ఇదే పద్ధతి మధ్య భారతదేశంలో మావోయిస్టులు ఆదివాసుల కోసం చేస్తున్నారు. చేస్తుంటే వాళ్ళ మీద ఈ పేరు కాదు వాళ్ళు చెప్తుంది, డైరెక్ట్ గా తుపాకులు తీసుకొని వచ్చి బస్తరు సైన్యం అని, రకరకాల పేరు, సిఆర్పిఎఫ్ అని, మిలిటరీ దళం అని, మరొకటి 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 అని, వీళ్ళందరూ భారతీయులే. ఈ భారతీయులందరూ కలిసి ఈ భారత మూల పురుషులైన మూలవాసులైన ఆదివాసుల్ని చంపుతామని చెప్పి పబ్లిక్ గా చెప్తున్నాడు ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి హోంమంత్రి. ఇది అన్యాయమా న్యాయమా? అన్యాయమే కదా. రాజ్యాంగ ప్రకారం అన్యాయం చేస్తున్న వారిని అప్పటికి మనం ఏమంటున్నాము, శాంతి చర్చలు జరపాలని కోరుతున్నాం. మావోయిస్టులు తుపాకులతో రాజ్యం వస్తుందనే దాన్ని మేము ఏకీభించట్లేదు. సమాజ నిర్మాణంలో రమ్మని బాగా ప్రజల మధ్య అనుకుంటున్నాం. కానీ గతంలో 2004లో.